తెలంగాణ మరియు ఆంధ్ర రెండు రాష్ట్రాల మధ్య సైలెంట్ గా విస్తరించిన ఒక అడవి. అది ఎంత అద్భుతమైందో అంతే భయంకరమైంది కూడా. అదే నల్లమల ఫారెస్ట్. ప్రతి సంవత్సరం కొంతమంది ఈ అడవిలోకి వెళ్లి తిరిగి రాకుండా అదృశ్యమవుతున్నారు. వారి ఫ్యామిలీస్ వారు తిరిగొస్తారని వారి కోసం ఇప్పటికీ ఎదురు చూస్తూనే ఉన్నారు. అడవిలో మిస్ అయిన వారికి అసలేం జరిగింది, వాళ్ళెక్కడున్నారు అనే ప్రశ్నలకు ఎవరూ సమాధానం చెప్పలేకపోతున్నారు. ఫారెస్ట్ లో ఉండే ట్రైబ్స్ మాత్రం అడవిలోకి వెళ్లకూడని కొన్ని ప్రాంతాలున్నాయని చెప్తున్నారు. ఇది ఒట్టి కథ మాత్రం కాదు, నిజంగా జరిగిందే. అసలు ఫారెస్ట్ లో ఏం జరుగుతుందో ఇప్పుడు క్లారిటీగా తెలుసుకుందాం. నల్లమల ఫారెస్ట్ సుమారుగా ఆరు వేల నుండి తొమ్మిది వేల నాలుగు వందల చదరపు కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉన్న ఒక పెద్ద అడవి ప్రాంతం. ఆ ఫారెస్ట్ లోకి వెళ్తే దారులనేవే కనిపించవు, అంత దట్టంగా ఉంటుంది ఆ అడవి. ఆ ఫారెస్ట్ లో జీపీఎస్లు పనిచేయవు, మొబైల్ సిగ్నల్స్ అసలే ఉండవు. అలాంటి ఫారెస్ట్ లో పగలు దారి తప్పడమే ఒక ప్రమాదం అంటే ఇక రాత్రైతే ఊహించడానికే భయంకరంగా ఉంటుంది. ఆ అడవిలోకి రోడ్డు మార్గం గుండా ఎంటర్ అయితే కొన్ని వందల కిలోమీటర్ల దూరం వరకు ఆ అడవిలోని జంతువులు, పక్షుల శబ్దాలు తప్ప మరే సౌండ్ వినపడదు. తెలంగాణలోని ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అండ్ ఏపీలోని నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్ ఇవి రెండూ కలిపి ఇండియాలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఈ నల్లమల ఫారెస్ట్ లోనే ఉంది. ఒక్కసారి ఊహించుకోండి, ఒకవేళ మీరు గనక ఈ నల్లమల ఫారెస్ట్ లో తప్పిపోతే మీ పరిస్థితి ఏంటి? ఎవరినైనా కాంటాక్ట్ చేద్దాం అనుకుంటే నో సిగ్నల్, పోతే మ్యాప్ చూసుకుంటూ వెళ్దామంటే జీపీఎస్ కూడా పనిచేయదు. ఏ వైపు నుండి ఏ జంతువు దాడి చేస్తుందో అన్న భయం. పిరికివాడైతే ఆ భయంతోనే చనిపోతాడు. మరి అలాంటి ఫారెస్ట్ కి ఎవరైనా ఎందుకు వెళ్లాలనుకుంటారు? నల్లమల ఫారెస్ట్ భయంకరమైందే అయినా అక్కడ ఇరవైకి పైగా పుణ్యక్షేత్రాలున్నాయి. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి టెంపుల్ ఈ ఫారెస్ట్ లోనే ఉంది. ఈ టెంపుల్ ని దర్శించుకోవడానికి భక్తులు రాత్రింబవళ్లు వెళ్తుంటారు. కొంతమంది నడకదారిలో దర్శనం కోసం ఫారెస్ట్ లోకి వెళ్తుంటారు. అలాంటి వాళ్ళు దారి తప్పి కొన్నిసార్లు డీప్ ఫారెస్ట్ లోకి వెళ్లిన సంఘటనలు చాలానే ఉన్నాయి. చాలా మంది ట్రెక్కింగ్ అని, క్యాంపింగ్ కోసమని, నేచర్ ని ఎక్స్ప్లోర్ చేయడానికని ఫారెస్ట్ లోకి వెళ్తుంటారు. కానీ దానికి పర్మిషన్ అవసరం. రాత్రైతే ఫారెస్ట్ లోకి వెళ్ళడానికి ఎవరిని అలో చేయరు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మరియు వైల్డ్ లైఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళు రీసెర్చ్ కోసమని టీమ్స్ గా ఏర్పడి డీప్ ఫారెస్ట్ లోకి వెళ్తుంటారు. కేవలం చెంచు గిరిజనులు మాత్రమే ఈ నల్లమల్ల ఫారెస్ట్ లో జీవిస్తారు. వీరు కొన్ని వేల ఏళ్లుగా ఇక్కడే జీవిస్తున్నారు. వాళ్ళు కూడా ఆహారం కోసం లేదా తేనె కోసం మాత్రమే అడవిలోకి వెళ్తారు. డీప్ ఫారెస్ట్ లోకి వీళ్ళు అస్సలు వెళ్లరు. అక్కడ దొరికిన కొన్ని పురావస్తు ఆధారాలను బట్టి చూస్తే చెంచులు అక్కడ ఎనిమిది వేల ఏళ్ల నుండి జీవిస్తున్నారని కొంతమంది పరిశోధకులు చెప్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే వీళ్లే ఆ ప్రాంతానికి చెందిన ప్రాచీన అడవి మనుషులు. అక్కడ నివసించే ట్రైబ్స్ మాత్రం నల్లమలలో మూడు ప్రమాదకరమైన ప్రాంతాలున్నాయని, అక్కడికి ఎవరూ వెళ్లకూడదని చెప్తారు. అందులో ఒకటి సైలెంట్ వ్యాలీ. ఇదంతా చాలా దట్టంగా ఉండే ఒక అడవి ప్రాంతం. అక్కడ పక్షుల శబ్దాలు తప్ప మరే సౌండ్లు వినపడవు. ఇక రెండవది బ్లాక్ వాటర్ రిడ్జ్. అక్కడున్న చెట్ల వల్ల ఆ ప్రదేశంలో సన్లైట్ పడక పైనుండి చూస్తే లోయ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. ఇక మూడవది నో రిటర్న్ ట్రైల్స్. ఫారెస్ట్ లోపలికి వెళ్తే తిరిగి రావడానికి సరైన దారి ఉండదు. దట్టమైన పొదలు, ఒకే రకంగా కనిపించే చెట్లు, అడవి జంతువుల వల్ల ఏర్పడిన దారుల కారణంగా మనం ఎటు వెళ్తున్నామో అర్థం కాక దారి తప్పి అక్కడే తిరుగుతుంటారు. ఈ మూడు డేంజరస్ ప్లేస్లు కూడా టైగర్ జోన్లోనే ఉన్నాయి. సాధారణంగా రాత్రిపూట అక్కడికి ఎవరిని అలో చేయరు, అయినా కొంతమంది వెళ్తుంటారు. రెండు వేల నాలుగులో అనిల్ అనే ఇరవై మూడేళ్ల వ్యక్తి తన ఫ్రెండ్స్తో కలిసి నల్లమల ఫారెస్ట్లోకి ట్రెక్కింగ్ అని వెళ్ళాడు. చీకటి పడటంతో ఫారెస్ట్లోనే క్యాంపు వేసుకుని అక్కడే ఉండిపోయారు. వారి వద్ద ఉన్న వాటర్ అయిపోవడంతో అనిల్ వాటర్ తెస్తానని ఆ రాత్రిపూట లైట్ పట్టుకుని క్యాంపు నుండి బయటకు వెళ్ళాడు. అతను బయటకు వెళ్లి ఐదు నిమిషాలైంది, పది నిమిషాలైంది, ముప్పై నిమిషాలైంది, గంట అయింది. అతను తిరిగి రాలేదు. ఉదయాన్నే అతని ఆచూకీ కోసం రెస్క్యూ టీం వెతకడం మొదలుపెట్టింది. అతని పాదముద్రలు అడవిలో కొంత దూరం వరకు కనిపించి ఆ తర్వాత నుండి కనిపించలేదు. కానీ అక్కడ అతని మొబైల్ మాత్రం దొరికింది. ఆ మొబైల్లో అతను చివరిసారిగా రికార్డ్ చేసిన కొన్ని శబ్దాలు అందులో రికార్డ్ అయ్యాయి. అందులోని శబ్దాలు మనిషిలా మాత్రం లేవు. అలా అని జంతువు చేసినట్టు లేదు, ఏదో విచిత్రంగా అరిచినట్టు ఉంది. అదేంటనేది ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. కనిపించకుండా పోయిన అనిల్ ఇప్పటి వరకు దొరకలేదు. చెంచు ట్రైబ్స్ కి ఈ అడవి తల్లి లాంటిది. వాళ్ళు వేల ఏళ్లుగా ఈ అడవిలోనే జీవిస్తున్నారు కాబట్టి ఈ అడవిలోని దారులన్నీ వాళ్లకు తెలుసు. అయినా వీళ్లు కూడా కొన్ని ప్రదేశాలకు మాత్రం అస్సలు వెళ్లరు. చెంచు ట్రైబ్స్ యొక్క పూర్వీకుల ఆత్మలు అడవిలోనే కొన్ని ప్రాంతాల్లో తిరుగుతాయని, అలాంటి ప్రదేశాలకు రాత్రిపూట వెళ్లడం, ఆ ప్లేస్లో విజిల్స్ వేయడం, గట్టిగా అరవటం, పేరు పెట్టి పిలవడం లాంటివి చేయకూడదని వీళ్ళు చెప్తారు. అలా చేస్తే అడవి రెస్పాండ్ అవుతుందని అంటుంటారు. ఆ తర్వాత జరిగిన కొన్ని మిస్సింగ్ కేసుల తర్వాత రెస్క్యూ టీం కూడా ఇదే విధంగా చెప్తున్నారు. రాత్రి ఒకటి నుండి మూడు గంటల మధ్య రెస్క్యూ టీంకి కూడా ఇలాంటి కొన్ని వింత శబ్దాలు వినిపించాయని చెప్తున్నారు. ఒక డైరెక్షన్ నుండి సౌండ్ వచ్చి ఆ సౌండ్ వారి చుట్టూ తిరిగి ఎకో సౌండ్ లాగా వినపడిందని, అది ఎక్కడ నుండి వచ్చిందో మాత్రం కనబడలేదని రెస్క్యూ టీం అంటున్నారు. రెండు వేల పదిహేడులో సతీష్ అనే ఒక వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అడవిలో టైగర్స్ ని ట్రాకింగ్ చేస్తూ అతని దగ్గరున్న కెమెరాతో వాటిని ఫోటో తీస్తున్నాడు. అతనేమన్నాడంటే, నా కెమెరాకు ముందు కొంత దూరంలో మనిషిలా కనిపించే ఒక నల్లటి నీడ దారిలో ఇరుక్కుని ఉన్నట్టు నిలబడి ఉంది. ఆ ఆకారానికి తల లేదు. దాన్ని కెమెరాతో ఫోటో తీద్దామని ఫోకస్ చేయగానే వెంటనే ఆ షాడో మాయమైందని చెప్పాడు. ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే అతను భయపడి అక్కడి నుండి దూరంగా వెళ్ళాడు. అదొక హెలుజినేషన్ అని అనుకున్నాడు. కానీ ఆ తర్వాత అతను ఏ చోటైతే తలలేని నీడను చూశాడో అదే చోట రెండు మిస్సింగ్ కేసులు నమోదవడంతో అతను ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అది కోఇన్సిడెంటా లేక ఏదైనా సూపర్ న్యాచురల్ శక్తి ప్రభావమో అనేది అతనికి అర్థం కాలేదు. ఫారెస్ట్ లో వచ్చే వింత శబ్దాల గురించి తెలుసుకోవడానికి రీసెర్చర్స్ ఫారెస్ట్ లో ఎకో మ్యాపింగ్ ని చేశారు. అదెలా పనిచేస్తుందంటే, ఒక సౌండ్ ని విడుదల చేసినప్పుడు అది ముందున్న వస్తువును తాకి తిరిగి అదే ప్లేస్ కి వచ్చి చేరుతుంది. దానివల్ల ముందున్న వస్తువు ఎంత దూరంలో ఉంది, ఎటువైపున ఉందో తెలుసుకోవచ్చు.
దాన్నే ఎకో మ్యాపింగ్ అని అంటారు. గబ్బిలాలు ఈ ఎకో మ్యాపింగ్ ని వాడుకునే చీకట్లో కూడా వస్తువులను గుర్తించి వేటాడగలుగుతున్నాయి. ఫారెస్ట్ లో ఉండే కొన్ని ప్రదేశాలు ఎకో మ్యాపింగ్ కి అనుకూలంగా ఉండటం వల్ల మన సౌండే మనకు ముందు నుండి, వెనక నుండి, పక్క నుండి వినిపిస్తోందని, అది అడవిలో మనిషిని సైతం భయపెడుతోందని, దానివల్లే చాలా మంది భయంతో దారి తప్పుతున్నారని రీసెర్చర్స్ చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇద్దరు వ్యక్తులు కట్టెల కోసమని చెట్ల నరకడానికి నల్లమల ఫారెస్ట్ లోకి వెళ్లి కనిపించకుండా పోయారు. ఐదు రోజుల తర్వాత వాళ్ళు కనిపించారు. ఈ ఐదు రోజులు మీరు ఆ అడవిలో ఎక్కడున్నారు, ఏం చేశారని వాళ్ళని అడిగితే వాళ్ళలో ఒకరు చెప్పిన ఆన్సర్ కి అందరూ అవాక్కయ్యారు. ఆ వ్యక్తి ఏమన్నాడంటే, ఎవరో నన్ను పేరు పెట్టి పిలిచినట్టు అనిపించిందని, వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఎవరూ లేరని, ఆ తర్వాత ఐదు రోజుల్లో ఏం జరిగిందో నాకేం గుర్తులేదని చెప్పాడు. అంటే ఫారెస్ట్ లో జరిగిన ఆ ఇన్సిడెంట్ తర్వాత అతను ఐదు రోజుల మెమరీని కోల్పోయాడు. అలా ఎలా జరిగిందో ఎవరికీ అర్థం కావడం లేదు. కానీ డాక్టర్స్ మాత్రం అతను భయంతో షాక్ కి గురి కావడం వల్ల అమ్నేషియా వచ్చి మర్చిపోయాడని చెప్తున్నారు. అసలు వాళ్ళిద్దరూ ఆ అడవిలో ఏం చేశారన్నది స్టిల్ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. నల్లమల అడవి చాలా అందమైంది. అంతేకాదు, ఆ అడవిలో మనకు తెలియని రహస్యాలెన్నో దాగున్నాయి. నల్లమలలో జనాలు మాయమవ్వడం వెనుకున్న కారణమేంటి? అడవి జంతువులా, లేక అడవిలో ఉన్న వింత ప్రదేశాలా, లేక ఇల్లీగల్ యాక్టివిటీస్ లైక్ మనుషుల అక్రమ రవాణా లాంటిది ఆ అడవిలో ఏమైనా జరుగుతుందా, లేక సహజంగా ఏర్పడిన ట్రాప్స్ వలన మనకెవ్వరికీ అర్థం కాని సూపర్ న్యాచురల్ పవర్ ఏదైనా అక్కడుందా అన్నది ఎవ్వరికీ అర్థం కావడం లేదు. కారణం ఏదైనా కావచ్చు, కానీ నిజం మాత్రం క్లియర్ గా ఉంది. Nallamala is not just a forest, it's an unsolved mystery. ఈ అడవిలో జరుగుతున్న ఇంకా మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అవి తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలియని చాలా రహస్యాలను నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.